ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి వంశధార, నాగావళి, బహుదా, మహేంద్రతనయ నదులైతే మాత్రం ఉగ్రరూపాన్ని అయితే మాత్రం దాల్చే అవకాశాలు ఉన్నాయి కనుక లోతట్టు ప్రాంతాల ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలైతే మాత్రం చెప్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం అయితే మాత్రం విస్తారంగా వర్షాలు అయితే మాత్రం కురుస్తున్నాయి. నిన్నటి నుంచి పడుతున్న వర్షాలకి ఇప్పటికే వాగులు వంకలు అయితే మాత్రం ఏర్లై ప్రవహిస్తున్నాయి. అయితే మరో పక్కన వినాయక చవితి సందర్భంగా పందిర్లు వేసుకునే ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని జిల్లా యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు సూచిస్తుంది. మరో పక్కన చూసుకుంటే మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, పార్వతీపురం మన్యం జిల్లాలో అయితే వీధుల్లోకి ఇప్పటికే నీరు చేరుకోవడంతో ఆయా ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు అదేవిధంగా అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికీ ప్రతి ఉత్తరాంధ్రలో ప్రతి కలెక్టరేట్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అయితే విధుల్లో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఉండాలని జిల్లా అధికారులు అయితే మాత్రం హెచ్చరిక జారీ చేస్తున్నారు. అయితే మరో పక్కన చూసుకుంటే ఒడిశా, పశ్చిమ బెంగాల్ వైపు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి కనుక ఉత్తరాంధ్ర అది ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ కూడా ఆల్రెడీ హెచ్చరికలు జారీ చేశారు. అయితే నిన్నటి నుంచి పడుతున్న వర్షాలకు శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి అయితే మాత్రం అదే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకి వంశధార, నాగావళి, బహుదా, మహేంద్రతనయ నదులు అయితే మాత్రం ఉగ్రరూపాన్ని అయితే మాత్రం దాల్చే అవకాశాలు ఉన్నాయి కనుక లోతట్టు ప్రాంతాల ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలైతే మాత్రం చెప్తున్నారు. మరో పక్కన చూసుకోవచ్చు, మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, ఈ వీధులన్నీ కూడా పూర్తిగా రెయిన్ఫాల్తో పూర్తిగా ఉన్నాయి. ఇళ్లలోంచి అయితే మాత్రం ఎవరు బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పటికే కలెక్టరేట్ కంట్రోల్ రూమ్లో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందుగానే ముందస్తు చర్యలు తీసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇప్పటికే అధికారులను అయితే మాత్రం అప్రమత్తం చేశారు. విఆర్ఓలు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది, అదే పంచాయతీరాజ్ సిబ్బంది కూడా ఆల్రెడీ అందరినీ కూడా అందుబాటులో ఉండమని చెప్పారు. ఎప్పటికప్పుడు పోలీసులు కూడా మానిటరింగ్ చేస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా జిల్లాలకైతే చేరుకోవడం జరిగింది. అయితే ఈ తుఫాను ప్రభావంతో ఇప్పటికే వినాయక చవితి సంబంధించి పందిర్లు ఇవన్నీ ఉంటాయి కనుక ఎవరు అంతగా చెరువుల వద్దకు వెళ్ళి వాటిని అనిపే ప్రయత్నాలు అయితే చేసే ముందు పూర్తి సమాచారం తీసుకొని వెళ్ళాలని చెప్పేసి అయితే మాత్రం అధికారులకి అయితే మాత్రం హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇది శ్రీకాకుళం నుంచి అప్డేట్. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.